అందరికీ నమస్కారం. ఈరోజు మనం అత్తోట గ్రామంలో గత 5 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తూ 5 సంవత్సరాల నుంచి PMDS వేస్తున్నటువంటి ఈ ఎర్రు సత్యనారాయణ గారి పొలంలో ఉన్నామండి. సో వీరి అనుభవాలు వీరి మాటల్లోనే తెలుసుకుందాం. సత్యనారాయణ గారు, మీరు ఎప్పటి నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు?
నేను మేడం వచ్చేసి 2016 నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను మేడం. ఫస్ట్ నేను స్టార్ట్ చేసింది 60 సెంటు పొలంలో స్టార్ట్ చేశాను మేడం.
అంతకంటే ముందు మీరు కెమికల్ వ్యవసాయం చేస్తుంటారు కదా, అప్పుడు నేపథ్యం ఏంటి, మీకు అప్పుడు ఎలా ఉండేది, ఏమనిపించింది మీకు మీ ఆ వ్యవసాయంలో ఉన్నప్పుడు?
కెమికల్ వ్యవసాయం చేశాను. ఆ వ్యవసాయంలో మేడం వచ్చేది డబ్బులు వెళ్ళిపోయాయి మేడం. ఎట్లా అంటే ఇప్పుడు దోమపోటుకి కనీసం దగ్గర దగ్గర 4 సార్లు మందులు పిచికారీ చేసేవాళ్ళం కెమికల్. మళ్ళీ ఫర్టిలైజర్స్ వచ్చేసి డిఏపి కానీ యూరియా కానీ ప్లస్ ఇంకా అదనంగా ఏమన్నా వేయాలన్నా కానీ ఎక్కువ డబ్బులు అయిపోయి దానికి దీనికి వ్యత్యాసం చూసుకుంటే మనం వచ్చిన బడ్జెట్కి ప్లస్ దీనికి సరిపోయేది.
అంటే కెమికల్ వ్యవసాయంలో మీకు ఎటువంటి ఆదాయం ఉండేది కాదు. PMDS ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు?
మేము వచ్చేసి మేడం 2019 మేడం.
2019 నుంచి. 2019లో ఎన్ని రకాల విత్తనాలు వేశారు?
9 రకాలు మేడం.
తర్వాత ఎన్ని రకాలు వేశారు? 20 నుంచి
20 నుంచి 25, 28, 30 మేడం.
క్రమేణా 9 నుంచి
క్రమేణా 9 నుంచి 30 లోపు మేడం.
30 లోపు వేసుకుంటూ వచ్చారు.
అవును,
అంటే ఒక సంవత్సరం 18, ఒక సంవత్సరం 25 అలా వేసుకుంటూ వచ్చారు. ఈ 30 రకాలు ఎప్పటి నుంచి వేసుకుంటా ఉన్నారు?
30 రకాలు 23, 24 మేడం.
అంటే ఇన్ని సంవత్సరాలు ప్రకృతి వ్యవసాయం చేసిన తర్వాత మీ పొలంలో మరి ఎటువంటి మార్పులు గమనించారు?
ఫస్ట్ సంవత్సరం కలుపు ఒక 10 పైసలు తగ్గింది మేడం. తర్వాత క్రమేణా తగ్గుతూ వచ్చింది. లాస్ట్ ఈ 28, 30 రకాలు ఎప్పుడైతే వేసామో కలుపు నివారణ అయింది.
సో ఇంకా మీ పొలంలో మీరు అబ్జర్వ్ చేసినటువంటి మార్పులు ఏంటి?
మార్పులు ఏంటంటే మేడం, బాగా మనం వానపాములు వృద్ధి చెందటం, భూమి గుల్లబారి ఉండటం, ఇప్పుడు వాటర్ ఎమ్మటే షింక్ అయిపోద్ది మేడం.
PMDS కూడా వేయటం వల్ల మీ పొలము వెంటనే నీరు ఇంకిపోవటం జరుగుతుంది.
అవును మేడం,
అలానే చౌడు కూడా తగ్గటం గమనించింది.
గమనించాను.
జొన్న, మొక్కజొన్న కూడా దిగుబడులు పెరిగినాయండి.
జొన్న మొక్కజొన్న అంటే మేము ఎక్కువ జొన్న వేస్తాం మేడం. కెమికల్ కంటే కూడా మాది దిగుబడి బాగా వస్తుంది.
ఓకే. ఎన్ని బస్తాలు వ్యత్యాసం గమనించారు మీరు?
వ్యత్యాసం నేను 2 క్వింటాల వ్యత్యాసం గమనించాను మేడం దానికి దీనికి.
2 క్వింటాలు వ్యత్యాసం గమనించారు. ఖర్చులు ఎలా ఉన్నాయి దీంట్లో?
ఖర్చులు అంటే మేడం ఇప్పుడు మనం సొంతగా చేసుకుంటామని కాబట్టి ప్లస్ పప్పు పిండికి కానీ ఈ బెల్లానికి కానీ వీటికే మేము ఖర్చు పెట్టేది.
కెమికల్కి 2000 అయితే మాకు 500 600 అవుతుంది.
PMDS 35 రోజులు పెంచిన తర్వాత ఏం చేశారు దాన్ని?
మేము పశువులకి వేసుకుంటాం మేడం.
పశువులకి పచ్చి మేతగా ఉపయోగించుకుంటారు.
పచ్చి మేతగా ఉపయోగిస్తాం. దాంట్లో ఆ కూరగాయలు వస్తాయి కదా, అవి వాడుకుంటాం మేడం.
వీటిని పశుగ్రాసంగా ఉపయోగించటం వల్ల ఈ పశువులకి మీరేమన్నా పశువుల్లో తేడాలు గమనించారా?
అంటే మేడం తౌడు మిక్చరు ఏమి ఆ నెల రోజులు ఏమి మేడం.
ఓకే, పాలు దిగుబడి పెరగటం కానీ వెన్న శాతం పెరగటం కానీ?
వెన్న శాతం బాగుంటుంది మేడం.
ఓకే, ఎంత పెరిగింది అనుకుంటున్నారు వెన్న?
ఫ్యాట్ 7% వస్తే 10% వస్తుంది మేడం.
10% వస్తుంది. పాల శాతం, పాల దిగుబడి పెరిగిందా?
దిగుబడి అర లీటర్ పెరిగింది మేడం.
ఒక అర లీటర్ పెరిగింది.
అవును.
సో మీకు ఎన్ని పశువులు ఉన్నాయి?
మొత్తం కలిసి 5 పశువులు ఉన్నాయి.
5 పశువులు ఉన్నాయి. సో మీరు మొత్తం కూడా ఎక్కువగా పశుగ్రాసానికే వాడుకుంటారు దీన్ని.
అవును మేడం.
సో మీకు అయితే ప్రకృతి వ్యవసాయం చేయటం వల్ల, PMDS వేయటం వల్ల మాత్రం మీకు చాలా ఆనందంగా అట్లా మీ ఊర్లో మిగతా రైతులు కూడా చూసి మిమ్మల్ని చూసి మారాలనుకుంటున్నారా?
డెఫినెట్గా మేడం. PMDS కూడా పోయినసారి కూడా మేము బ్రహ్మాండంగా చేయించాం మేడం.
మీరు మరింత మంది రైతుల్ని ఈ ప్రకృతి వ్యవసాయంలోకి PMDS ప్రతి ఒక్క రైతు, మీ అత్తోట గ్రామంలోని యూనివర్సల్ రైతులు అంటున్నాం ఇప్పుడు, అత్తోట గ్రామంలోని ప్రతి రైతు కూడా ఈ PMDS వేసుకునే విధంగా ఈ రాబోయే KAPలో కూడా మీరు తగిన విధంగా అక్కడ పాటిస్తారని చెప్పి మరి సెలవు తీసుకుంటున్నాం.
ఓకే మేడం, ధన్యవాదాలు.
ధన్యవాదాలండి సత్యనారాయణ గారు.